నా పేరు కృష్ణ, మాది పలుగడ్డ విలేజ్, జగదేవ్పూర్ మండల్, సిద్దిపేట డిస్టిక్. 18 నెలలు అవుతుంది మొక్కలు పెట్టి. రెండు వెరైటీస్ ఉన్నాయి. ఒకటి సీఎం రెడ్, ఇది జంబో రెడ్. ఇది సైజ్ లో కొంచెం పెద్దగా వస్తుంది, అది సైజ్ లో రౌండ్ గా ఉంటది, కొంచెం అట్రాక్టివ్ ఉంటది. 2 ఎకరాలు ఉంది. ఫీట్నర ఫీట్నర ఒక మొక్క పెట్టినాం.
ఒకదానికి ఒకటే పెడతారా?
ఇటు సైడ్ అటు సైడ్ పెట్టినాం, టూ సైడ్ పెట్టినాం రెండు. నార్మల్ గా చెట్టుకు ఇన్ని అని ఏం లేదు, దాని పూత నిలగా వాతావరణాన్ని బట్టి ఓ మొక్కకి బాగానే వస్తాయి. ఓ మొక్కకి ఓసారి 20 కాయల వరకు ఒకటేసారి కాసే అవకాశం కూడా ఉంది. ఫస్ట్ క్రాప్ 2 టన్నులు తెంపినాము. మందులు పెద్దగా ఏం కొట్టలేదు. ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు కొంచెం అది ఆశిస్తాయి కదా దోమ గిట్లా, ఇప్పుడు కొట్టినాం కానీ వేరే మందులు ఏం కొట్టట్లేదు, కెమికల్స్ ఏం కొట్టలేదు.
ఇప్పుడు మాది వాడారు కదా, నిమ్ద వాడిరు, గ్రోత్ ఫిట్.
అవును, గ్రోత్ ఫీల్డ్ అయితే బాగా వచ్చింది మాకు. అసలు మొక్క ఏపుగా పెరిగింది మీ మందు వాడినాక. గ్రోత్ ఫీల్డ్ వాడినాక షైనింగ్ వచ్చింది, ప్లస్ కాండం అనేది బాగా వచ్చింది. ఒకసారి ఏమో స్ప్రే ద్వారా వాడినాము, ఇంకోసారి డ్రిప్ ద్వారా ఇచ్చినాము. అది వాడక ముందు వాడిన తర్వాత అనేది మాకు 3 నెలల గ్రోత్ కొంచెం ఇంప్రూవ్ ఎక్కువ అయింది. ఇప్పుడు ఏమున్నా ఇగురుకు చిన్న పురుగు వచ్చినప్పుడు మనం మీరు ఇచ్చిన మందు వాడినప్పుడు కంప్లీట్ గా పోయింది.